Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం ఎదుట ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పరశురాములు committee సభ్యులతో కలిసి మొదటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి మండల తహసీల్దార్ శ్యామ్, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు రైతు కమిటీల ద్వారా ప్రతి గ్రామాలలో ప్రభుత్వ భూములు గుర్తించి రైతులకు కల్లాలు ఏర్పాటు చేయాలని కోరారు. కల్లాలు లేక రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఏఎంసీ చైర్మన్ దృష్టికి మడుపు భూమిరెడ్డి తీసుకెళ్లారు. రైతులకు సమస్యలు వచ్చినప్పుడు నాయకులు ప్రత్యేక శ్రద్ధ వహించి అందరికీ సమన్యాయం జరిగేలా చూడాలని కోరారు.
మా మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉత్సవాలను జరుపుకున్నాం. ఎన్నో రోజుల ఆకాంక్షను తెలంగాణ మా తల్లి సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడం అందరికీ అదృశ్యంగా భావిస్తున్నాం. ఈరోజు ఆమె ఇచ్చిన తెలంగాణను ఎక్కడ కూడా లోటు పడకుండా కూడా ఇప్పుడు మా బాబు చెప్పినట్టు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఎక్కడ ఊళ్ళలో కూడా కళ్ళాలు వాస్తవంగా రోడ్ల మీద వడ్లు వస్తుంది కాబట్టి మేము ఎందుకంటే కొత్తగా పాలకులు ఇప్పుడు తీసుకున్నాం కాబట్టి కంపల్సరీ పెద్దల ఆశీస్సులతోని మా డైరెక్టర్ల సహకారంతో కూడా ప్రతి ఒక్క ఊర్లో కూడా ఏం సమస్యలు తెలుసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా రైతులకు ఎల్లవేళలా ఈ మార్కెట్ తరఫున కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా ఉన్నటువంటి సమస్యలు ఈ రైతు కమిటీ ద్వారా నేను వారికి విన్నవించింది ఏంటంటే, ప్రతి గ్రామంలో కూడా పండినటువంటి ధాన్యాన్ని ఆరబోసుకోవడానికి, మార్కెట్ చేసుకోవడానికి రోడ్ల మీద కల్లాలు పెట్టకుండా రెవెన్యూ భూములు ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రభుత్వ భూములు ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి. అట్టి భూములను తప్పకుండా ఈ యొక్క కల్లాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం ప్రతిపాదించాలి, వాటికి సమకూర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజా సమస్యలను పరిష్కరించడానికి అధికారులు అందరూ కూడా ఒక కన్నతల్లి పాత్ర పోషించి, కన్నతల్లి ఏ విధంగానైతే బిడ్డను పెంచి పోషించి ఒక యోగ్యుని చేస్తుందో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద ప్రజలను కూడా ఒక కన్నతల్లి పాత్రగా పోషించి రెవెన్యూ సమస్యలన్నించి కూడా తీరుస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా ఆశిస్తున్నా.